అరే రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా.
ఇండియన్స్కి సిగ్గు లేదు. మీరు వింటుంది కరెక్టే, ఇండియన్స్కి సిగ్గు లేదు. ఎందుకంటే ప్రపంచం మొత్తం ఇండియన్స్ ఎంత స్ప్రెడ్ అయ్యారంటే అంత స్ప్రెడ్ అయ్యారు.
వచ్చేసాడు రాడు.
నిన్న రాత్రి నేను ట్రైన్లో వస్తుండగా ఒక ఒక సీన్ చూశాను. ఏంటంటే నేను కూర్చున్నాను, నా బ్యాక్ ఒక ప్లేస్ ఉన్నది సైకిల్స్ అన్ని పార్క్ చేసుకోవడానికి, అంటే ఇక్కడ ట్రైన్స్లో సైకిల్స్ పెట్టుకోవచ్చు. ఓకే, అక్కడ అరౌండ్ నేను ట్రావెల్ చేస్తుంది టెన్ ఓ క్లాక్ ఆ టైంకి, నైట్ టెన్ ఓ క్లాక్కి ఒక ఫైవ్ ఇండియన్స్ వచ్చారు. నాకు తెలిసి తాగేసి ఉన్నారు స్టూడెంట్స్, తాగేసి వచ్చారు. వచ్చి సైలెంట్గా కూర్చోకండి, ఎంత రచ్చ చేశారంటే అంత రచ్చ చండాలంగా బిహేవ్ చేశారు ట్రైన్లో. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు వాళ్ళనే చూస్తున్నారు. ఓకే, సో ఆ ట్రైన్లో ఎంతమంది చూస్తున్నారంటే వాళ్ళని, వాళ్ళు చేసే బిహేవియర్ కానీ అవన్నీ పోల్ డ్యాన్స్ వేస్తున్నారు. పరిగెట్టి వచ్చి పోల్ పట్టుకొని పైకి ఎగురుతున్నారు పోల్ మీదకి. అర్థమవుతుందా? సో మీకు మెట్రోస్లో ఐడియా ఉంటుంది కదా, ఒక పోల్ ఉంటుంది సపోర్ట్ తీసుకోవడానికి, దాన్ని పట్టుకొని పైకి ఎక్కుతున్నారు. పైకి ఎక్కి కింద పడిపోయాడు ఇద్దరు. కింద పడిపోయి లెగలేని పరిస్థితి వాడు. ఓకేనా, వాడు హైలో ఉండడం వల్ల లెగలేని పరిస్థితి. అంత చండాలంగా బిహేవ్ చేస్తున్నారంటే ట్రైన్లో బూతులు మాట్లాడుతున్నారు హిందీ వాళ్ళు. వాళ్ళు ఏ స్టేటో మరి మనం మెన్షన్ చేయలేం, హిందీ. ఓకే, ఎంత చెత్తగా బిహేవ్ చేస్తున్నారంటే వాళ్ళు బూతులు మాట్లాడి ఇంకొక డైలాగ్స్, సినిమా డైలాగులు రెండు మూడు వేసి పాటలు చేంజ్ చేయమని ఎంత అరుస్తున్నారంటే ప్రతి ఒక్కరు వాళ్ళనే చూస్తున్నారు. నేను నా ముందు కూడా జర్మన్స్ ఉన్నారు, వాళ్ళు ఎంత చీప్ లుక్స్ ఇస్తున్నారంటే నన్ను చూసి వాళ్ళని చూడడం నాకు చాలా ఎంబారసింగ్ అనిపించింది. లిటరల్లీ చెప్పండి, నాకే లెగిసి అరవాలనిపించింది, ఎందుకు మీరు బిహేవ్ చేయండి, ఇది ట్రైన్ ఉన్నారు, పబ్లిక్ ఏరియా అని చెప్పాలనిపించింది. కానీ మనం రిస్క్ తీసుకోకూడదు, ఎందుకంటే బయట కంట్రీస్లో ఉన్నప్పుడు సో వాళ్ళు మైగ్రెంట్స్ అయినా ఇమిగ్రెంట్స్ అయినా ఎవరైనా సరే కొంచెం వాళ్ళ రైట్స్ వాళ్ళకి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఓకే, వాళ్ళ స్పేస్ వాళ్ళకి ఉంటుందని చెప్పి మనం ఇన్వాల్వ్ అవ్వకూడదని ఉంటుంది. సో ప్లీజ్ మీరు కొంచెం బయట దేశాలకు వస్తుంటే కొంచెం బిహేవ్ చేయండి. మీ వల్ల మీరే ఒక కంట్రీని రిప్రజెంట్ చేస్తున్నారు, మీ వల్ల ఇండియా పేరు పోతుంది. సో ఇండియన్స్ అందరూ ఇంతే అని చెప్పి మీ వల్ల పోతుంది. మీరు చేసిన బిహేవియర్, మీరు వేరే వాళ్ళతో ఎలా ఉంటున్నారో అదే చూస్తారు. మీరు ఇండియన్ రిప్రజెంట్ చేస్తున్నారు, మీరు మీ స్టేట్ని కాదు, మీరు ఇండియన్ రిప్రజెంట్ చేస్తున్నారు. సో ప్రాబ్లం మొత్తం ఇండియన్స్ అందరికీ వస్తుంది మీ వల్ల. ప్లీజ్ దయచేసి కొంచెం నీట్గా బిహేవ్ చేయండి. మీరు ఇన్ కేస్ అబ్రాడ్ ట్రావెల్ చేస్తారంటే పబ్లిక్ ప్లేసెస్లో మాత్రం కొంచెం మెచ్యూర్డ్గా ఉండండి, అందరినీ గ్రీట్ చేయండి, మంచిగా ఉండండి, పేరు చూసుకోండి. కొంచెం ఇండియన్ పేరు పోతుంది, ఒక ఇండియన్గా ఇండియన్ పేరు పోతుందని నేను ఖచ్చితంగా చెప్పగలను. బయట కంట్రీస్లో అలా ఉన్నది పరిస్థితి. Thank you.